Good morning to all అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా బంగారు తల్లి ఆరాధ్య అన్నప్రాసన. సో అందరము కూడా బెంగళూరులో ఆరాధ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేస్తూ ఉన్నాము. సో అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసారు. ఇవన్నీ కూడా అమెజాన్ అక్కడి నుంచే తెప్పించారు. షోకేస్ అవన్నీ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ బంధువులందరూ కూడా వచ్చేసారు. ఈరోజు ఆరాధ్య వాళ్ళ అత్తయ్యది కూడా శ్రీమంతం ఉంది. సో వాళ్ళ బంధువులు కూడా వచ్చారు. వీళ్ళందరూ కలిసి చక్కగా సెలబ్రేట్ చేశారు పాప అన్నప్రాసన. చూడండి, వన్ బై వన్ అందరూ వచ్చి హాయ్ చెప్తున్నారు మన Rama rocks టీమ్కి. మేమైతే ఇక్కడ అన్నీ అరేంజ్ చేసేసుకున్నాం. చేసుకున్న తర్వాత కొన్ని పిక్స్ మేము దిగుతున్నాము ఫ్యామిలీతోటి. మా ఆయన, నేను, పాప, తర్వాత మా వదిన, మా అది వియ్యంకులు, వాళ్ళందరం కూడా పిక్స్ అన్నీ దిగేసిన తర్వాత చక్కగా వాళ్ళని మా అల్లుడు, పాప అందరూ లోపలికి అక్కడ కూర్చోపెట్టేసేసి మిగిలిన కార్యక్రమం అంతా చేస్తున్నాము.
రకరకాలుగా మేము బోర్లా బోర్లా పడుకోబెట్టి ప్రాకిచ్చినాము, చేసినాము. తీరా కింద మింద పడి పాపనైతే అక్కడి దాకా తీసుకెళ్ళేసి ఆమె జస్ట్ మూవ్ అవుతూ ఉంది. మొత్తం మీద పాప మొట్టమొదటిగా పరమాన్నం టచ్ చేసింది, తర్వాత గోల్డ్ టచ్ చేసింది. అక్కడ ఒక నెక్లెస్ పెట్టాం కదా, పట్టుకొని వదలట్లేదు. మొత్తం మీద ఇదైతే చాలా ఫన్నీగా అనిపించింది. ఎందుకంటే ప్రాకనే ప్రాకదు, అట్లే చూస్తుంది, లేకుంటే తల ఇలా కిందికి వేసేసి చూస్తుంది. చూడండి, ఇప్పుడు కూడా పువ్వు తీసుకునింది, పరమాన్నం తీసుకున్నది, గోల్డ్ తీసుకున్న క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. అక్కడ మా అల్లుడు గారు నాన్నమ్మ గారు తినిపిస్తున్నారు మొట్టమొదటిగా. తర్వాత మా వదిన, అన్న, ఆ తర్వాత వచ్చేసి నేను, మా ఆయన, మిగిలిన రిలేటివ్స్ అందరూ కూడా పాపకు ఉంగరంతో పరమాన్నము తినిపిస్తూ ఉన్నారు. మొత్తం మీద పాప అయితే ఎవరు తినిపించినా కూడా చక్క చక్క తినేస్తుంది. వాళ్ళమ్మ ఏమో మొదటి రోజు ఎక్కువ పెట్టకూడదు పెట్టకూడదు అని వాళ్ళమ్మ తాపత్రయపడుతుంది. చూడండి, నా చేయి పట్టేసింది నేను బయటకు తీస్తుంటే, ఇంకా పెట్టు పెట్టు అని. మొత్తం మీద చాలా చాలా ఫన్నీగా చాలా చాలా సంతోషంగా ఉంటుందండి పిల్లల మూమెంట్స్ ఇవన్నీ చూస్తుంటే కూడా మనకు ఇంతకన్నా ఏం వద్దనిపిస్తుంది ఒక్కొక్కసారి. మా ఆయన కూడా తినిపిస్తుంటే అట్లనే అట్లనే పట్టేస్తుంది వేలు నోట్లోకి పెట్టంగానే. తర్వాత ఇంకా మా శ్వేత వాళ్ళ మామయ్య గారు వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా తినిపించారు. ఇక్కడ మా వియ్యంకుల వాళ్ళ చెల్లెలు, వాళ్ళ తోడి కోడళ్ళు అందరూ కూడా పాపకు చక్కగా తినిపించి మొత్తం మీద అన్నప్రాసన కార్యక్రమాన్ని మేము కంప్లీట్ చేసాము. ఇక్కడ వాళ్ళ అత్తయ్య మామ ఇద్దరు తినిపిస్తున్నారు చూడండి. ఇట్లా వన్ బై వన్ బంధువులందరూ కూడా తినిపించేశారు. కార్యక్రమం అయిపోయింది. ఆ తర్వాత కొన్ని ఫొటోస్ దిగినాము. ఈ రోజు ఈ సేమ్ డేనే మా వియ్యంకుల వారి మ్యారేజ్ డే, మ్యారేజ్ యానివర్సరీ అండి. అలానే మా వియ్యంకుల ఆడపడుచుది కూడా మ్యారేజ్ యానివర్సరీ. వాళ్ళు కూడా చక్కగా వాళ్ళందరికీ కూడా మేము విషెస్ చెప్పి మంచిగా మేము ఫొటోస్ అన్ని బాగా దిగి హ్యాపీగా మేము ఆ రోజునంతా స్పెండ్ చేసాము. చూడండి ఇక్కడ వీళ్ళ నలుగురికి same day marriage day. So వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ తోటి చక్కగా ఫొటోస్ దిగుతున్నారు. ఇదంతా మా అల్లుడి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మేనత్తలు, వాళ్ళ నానమ్మ, వాళ్ళ మరదళ్ళు అలా అందరూ ఇక్కడ. మరి తర్వాత మాతోటి, తర్వాత ఇక్కడ శ్వేత వాళ్ళ రిలేటివ్స్ అందరు, వీళ్ళంతా హైదరాబాద్ నుంచి సాయంత్రం సీమంతం ప్రోగ్రామ్ ఉంది ఆ అమ్మాయికి, వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళలో కూడా చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇలా వీళ్ళందరి వీళ్ళ ఫ్యా వీళ్ళందరి వెనక మేము ఫ్యామిలీలతోటి కూడా అందరం లేడీస్ అందరం కలిసి చక్కగా ఫొటోస్ దిగేసాము. వీళ్ళదే మ్యారేజ్ యానివర్సరీ. ఓకే, ఇలా చూడండి ఈ ఫోటోగ్రాఫ్స్ అన్ని కూడా చక్కగా చూసేయండి. Thank you for watching. Please like, share and subscribe Rama Rocks channel.